అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ జీవితానికి అర్థం వచ్చే ఒక పెద్ద బంగారు శుభవార్తను మీ జీవిత భాగస్వామి మీకు అందిస్తారు. ఆ శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. సంతోషంలో ఈ రోజు మీరు పార్టీ చేసుకోవడానికి ప్రయత్నాలు అయితే చేస్తారు. ఈ రోజు మీరు సొంత పనులు చేసుకుంటారు. వ్యాపారం విషయంలో పనిచేసేటప్పుడు వ్యాపారానికి సంబంధించిన సమాచారాన్ని పొందటము అవసరము. వ్యాపార ఖాతాలో పారదర్శకతను ఉంచండి. ప్రభుత్వ పనుల విజయం సాధిస్తారు. భార్యాభర్తల మధ్య ఏదైనా సమస్య ఉంటే అది తొలగిపోతుంది. మూడో వ్యక్తి రావడం వల్ల సమస్య మరీ పెరిగిపోతుంది. ప్రేమ ప్రసంగాలలో అపార్థాల కారణంగా నిరాశను చూడవలసి ఉంటుంది. ఆరోగ్యకరమైనటువంటి విషయంలో చూసినట్లయితే కడుపుకు సంబంధించినటువంటి సమస్యలు ఉండవచ్చు, ఎలర్జీకి సంబంధించిన సమస్యలు ఉండవచ్చు. ప్రస్తుత ఈరోజు ఆహారము మరియు పానీయాల మీద మీరు జాగ్రత్త వహించాలి, లేకపోతే మీ ఆరోగ్యం పాడవుతుంది. మరియు ఈరోజు మానసిక ఒత్తిడిని నివారించడానికి మీరు ప్రయత్నాలు చేయాలి. భయం లేకుండా కొనసాగించినటువంటి కొత్త విషయాలను నేర్చుకునే ప్రయత్నాలలో మార్పులు ఉండవచ్చు. కెరీర్ పని సంబంధించి మీకు మంచిగానే నెరవేరుతుంది. లై మీరు మరియు మంచిగా ప్రేమ సంబంధం కారణంగా జీవితంలో ఆనందం ఉంటుంది. మరియు ఆరోగ్యం విషయంలో గుండెకు మరియు గొంతుకు సంబంధించినటువంటి సమస్యలు అయితే ఉంటాయి. మీరు ఈరోజు చాలా మంచిగా ఉంటారు. మీరు మీ యొక్క స్నేహితులతో మంచి సమయం అయితే గడిపే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. శాంతియుతంగా వ్యవహరించబడతాయి. ఏ సంబంధాలైనా కూడా బంధువులతో అనవసరంగా వివాదాలు చేయవద్దు. ఏదైనా సమస్య ఉంటే మీరు చక్కగా పరిష్కరించుకోండి. కూర్చొని మాట్లాడి, లేకపోతే తెలివితేటలతో పరిష్కరిస్తారు. ఈరోజు మీరు చూసినట్లయితే మీ ఇష్ట మీకు ఇష్టాలను బట్టి మీరు ప్రవర్తించవలసి ఉంటుంది. తెలివైన వ్యక్తులను మీరు ఈ రోజు ఎక్కువగా దగ్గర రానివ్వకండి, లేకపోతే మీకు ఈ రోజు హాని కలిగే అవకాశాలు ఉన్నాయి. బంధువుల యొక్క వాదాల వల్ల మీకు నష్టం వచ్చే అవకాశం కూడా ఉంది. ఈ రోజు మీ శక్తిని నాశనం చేసుకోవద్దు. ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నాలు చేయండి. ఖర్చులు అలాగే ఉంటాయి. బడ్జెట్ కూడా మంచిగానే ఉంటుంది. వ్యాపారాలు ప్రాక్టికల్ గా ఆలోచించవలసి ఉంటుంది. జాగ్రత్తలు అయితే అవసరము. మీరు ఈ రోజు పొరపాట్ల లోపము బాధపడవలసి ఉంటుంది. ఉద్యోగ నిపుణుల కార్యాలయం పని చేయడంలో కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారు. చిన్న చిన్న మార్పుల గురించి ఆలోచిస్తారు ఇంట్లో. ఇక ఈ రోజు మంచిగా ప్రేమ వ్యవహారాలు అయితే మంచిగా సాగిపోతాయి. ఆరోగ్యం విషయంలో కూడా నిర్లక్ష్యంగా ఉండకండి, లేకపోతే మీరు గ్యాస్, అజీర్ణం వంటి సంబంధాలను, కడుపుకు సంబంధించినటువంటి సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ప్రజలకు మీరు ఈ రోజు మీకు మీకు హాని కలిగించేటటువంటి ప్రజలకు మీరు దూరంగా ఉండండి. మీ వెనుక గొయ్యి తవ్వే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇంకా మీరు కోపాన్ని నియంత్రించుకోవాల్సి ఉంటుంది. కెరీర్కు మార్పులు చేయడానికి చేసే ప్రయత్నాలు అయితే సరిపోవు. ఇది అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక లక్కీ సంఖ్య పదహారు, లక్కీ కలర్ అయితే మరి ఆకాశ నీలం. మరి నేటి పరిహారంలో ఎరుపు రంగులో ఉన్న లేత రావి ఆకును తీసుకోవాలి. దాని మీద గంధం లేదా సున్నంతో అరవై తొమ్మిది అని నెంబర్ పైన రాసి కింద ఓం అని రాయాలి. ఈ విధంగా రాసేటప్పుడు మీరు చక్కగా రావి చెట్టు యొక్క ముక్కను కొమ్మను కొమ్మను మాత్రమే లే ఉపయోగించాల్సి ఉంటుంది. పుల్ పుల్లను మాత్రమే ఉపయోగించాల్సి ఉంటుంది. ఈ విధంగా రాసిన తర్వాత మీరు చక్కగా పారే నీళ్ళలో వదలాలి ఆకును. మీరు ఈ పరిహారం చేయటం వల్ల సంతానం లేని వారి కొరకు సంతానం అందుకోవడం అనేది జరుగుతుంది. తర్వాత రామాలయాన్ని దర్శించండి, ఇక శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.